నాకు ఈ మట్టి కావాలి ఆపడం నీ దేవులో ప్రభాగం నిర్వణం శునవాహణం త్రిడగనం ఆనంద గోళం అందే హోదమిసాజనాద పడుకం బాలం శివ ఏ మట్టి కోసం ఎంత సంగ్రహం చేస్తున్నావో అదే మట్టి మేఘమై నిన్ను కమ్ముతుంది పదైదు నిమిషాల్లో నీ చితి నువ్వే అంటించుకుంటావు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసిరకమైన ఇంగ్రీడియెంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని తగ్గుమని నీ ఐశ్వర్యం అవుతుంది మరణం నిన్ను వెంటాడుతుంది దొరా దాని అడుగుల చప్పుడికి నీ గుండె బత్తలవుతుంది చెంటి పెట్టని చూసి నా భయపడతావు నీ అరి చెయ్యి ఆకాశాన్ని అర్థిస్తుంది నా స్వామి ముందు నువ్వు నిలబడ్డప్పుడు నీ ఎక్కడ నిండా వెలుగు చప్పుడు చూడలేవు దొరా 师父。<laughs>